Welcome to Sharada' Corner. శుక్రవారం వినవలసిన అతి శక్తివంతమైన అఖిలాండేశ్వరి స్తోత్రము ఇప్పుడు విందాము. ఓంకారార్ణవమజ్జగే త్రిపదగే ఓంకార బీజాత్మకే ఓంకారేణ సుఖప్రదే శుభకరే ఓంకార బిందు ప్రియే ఓంకారే జగదంబికే శశికలే ఓంకార పీఠస్థితే దాసోహం తవ పాద పద్మయుగలం వందే అఖిలాండేశ్వరి. హ్రీంకారార్ణవవర్ణమజ్జ నిలయే హ్రీంకారవర్ణాత్మికే హ్రీంకారాబ్ధి సుచారు చాంద్రకదరే హ్రీంకారనాదప్రియే హ్రీంకారే త్రిపురేశ్వరి సుచరితే హ్రీంకారపీఠస్థితే దాసోహం తవ పాదపద్మయుగలం వందే అఖిలాండేశ్వరి. శ్రీచక్రాంకితభూషణోజ్వలముఖే శ్రీరాజరాజేశ్వరి శ్రీకంఠార్థశరీరభాగనిలయే శ్రీజంబునాథప్రియే శ్రీకాంతస్య సహోదరే సుమనసే శ్రీబిందుపీఠప్రియే దాసోహం తవ పాదపద్మయుగం వందే అఖిలాండేశ్వరం. కస్తూరి తిలకోజ్వలే కలిహరే క్లీంకార బీజాత్మికే కళ్యాణీ జగదీశ్వరి భగవతి కాదంబవాసప్రియే కామాక్షి సకలేశ్వరి శుభకరే క్లీంకారపీఠస్థితే దాసోహం తవ పాదపద్మయుగలం వందే అఖిలాండేశ్వరం. నాదే నారద తుంబురాది వినుతే నారాయణీ మంగళే నానాలంకృతహారనూపురధరే నానాసమాని బాసురే నానాభక్తసుపూజ్యపాదకమలే నాగారి మధ్యస్థలే దాసోహం తవ పాదపద్మయుగలం వందే అఖిలాండేశ్వరం. శ్యామాంగీ శరదిందుకోటివదనే సిద్ధాంతమార్గప్రియే శాంతే శారద విగ్రహే శుభకరే శాస్త్రాది షడ్దర్శనే శర్వాణి పరమాత్మికే పరశివే ప్రత్యక్ష సిద్ధిప్రదే దాసోహం తవ పాదపద్మయుగలం వందే అఖిలాండేశ్వరం. మాంగళ్యే మధురప్రియే మధుమతి మాంగళ్యసూత్రోజ్వలే మహాశ్రవణే సుతే సుతమయీ మహేశ్వరీ చిన్మయీ మాందాత్మ ప్రముఖాది పూజిత పదే మంత్రార్థ సిద్ధిప్రదే దాసోహం తవ పాద పద్మయుగలం వందే అఖిలాండేశ్వరం. తత్వే తత్వమయీ పరాత్పరమయీ జ్యోతిర్మయీ చిన్మయీ నాదే నాదమయీ సదాశివమయీ తత్వారసారాత్మికే శబ్దబ్రహ్మబ్రయీ చరాచరమయీ వేదాంతరూపాత్మికే దాసోహం తవ పాద పద్మయుగలం వందే అఖిలాండేశ్వరం. కదంబవృక్షమూలే త్వం వాసిని శుభధారిణి ధరాధరసుతే దేవి మంగళం కురు శంకరి. దాత్వా త్వం దేవి దశకం ఏ పఠంతి మృగ్ధోరిణే తేషాం చ ధనుషాయ్ ధనమాయుష్యారోగ్యం పుత్ర సంపదో ఇతి శ్రీ అఖిలాండేశ్వరి స్తోత్రం సమాప్తం. సమాప్తం.